Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు నలభై రెండో భాగాన్ని వినేద్దాం. బుజ్జి ఈవినింగ్ గార్డెన్లో బన్నీ, చిన్ని, స్వీటీలను ఆడిస్తూ వారి అల్లరికి పాపకు చూపిస్తూ లోకంలో ఉండే సంతోషాన్నంతా తన కళ్ళల్లోనే కనపడుతుంటే గార్డెనింగ్ చేస్తూ మురిపెంగా దొంగ చూపులు చూస్తూ ఉంటాడు వీర్ అలియాస్ అభి. కృష్ణ బయట నుండి వస్తూ బుజ్జిని చూసి తనని వెనక నుండి హగ్ చేసుకుని, ఏంటి బుజ్జోడా, వాళ్ళతో పాటు నువ్వు కూడా బుజ్జి పాపాయి అయిపోయావా అన్నాడు నవ్వుతూ. హహ అని నవ్వుతూ, అవును నాకు కూడా వాళ్ళతో ఇలా ఉండడమే ఇష్టం అంది బుజ్జి. పాప కృష్ణ మీదకి దుక్కుతుంటే, ఏంటి బంగారం మనం ఆడుకుందామా అంటూ తనని ఎత్తుకుని చిన్ని బన్నీలతో ఆడడం స్టార్ట్ చేశాడు. బుజ్జి లోపలికి వెళ్ళిపోయింది కృష్ణ కోసం కాఫీ తేవడానికి. ఇంతకు ముందు కృష్ణ బుజ్జిని హగ్ చేసుకోవడం చూసిన అభి రగిలిపోతూ చూశాడు. ఇంకెంతరా, ఒక వారం రోజులు అంతే, తర్వాత నువ్వు పిచ్చివాడు అవుతావు, నా బేబీ నీకు దూరం అవుతుంది, నాకు దగ్గర చేసుకుంటా అని కన్నింగా చూస్తున్నాడు. శ్రావణి నిద్రలేచి చూస్తే చంటి తన పక్కన చైర్లో కూర్చుని బుక్ చదువుతూ కనపడ్డాడు. అలాగే చూస్తూ ఉండిపోయిన శ్రావణి వైపు చూడకుండానే, ఓయ్ ఇంకా ఎంతసేపు అలాగే నన్ను చూస్తావు, బోర్గా లేదా అన్నాడు బుక్ పక్కన పెడుతూ చంటి. ఆ మాటకి మైమర్చి చూస్తున్న శ్రావణి ఉలిక్కిపడి చంటిని చూసి తన మాటల్లో అల్లరి, పెదాలపై చిరునవ్వు చూసి సిగ్గుపడుతూ, మీరు నా వైపు చూడలేదు, ఎలా తెలిసింది నేను చూస్తున్నానని అంది ఆశ్చర్యంగా. చూపే కాదు, మనం ప్రేమిస్తే ఎదుటివారు పీల్చే శ్వాస కూడా మనల్ని చేరుతుంది, అలాగే నీ చూపు తెలిసింది అన్నాడు నవ్వుతూ. మెల్లగా లేవబోయింది శ్రావణి. తనని లేపడానికి సపోర్ట్ ఇచ్చి పక్కన కూర్చున్న చంటి వైపుకు జరిగి తనని హత్తుకుని కాసేపు అలాగే ఉండిపోయింది. బంగారం, తొందరగా పెళ్లి చేసుకుందామే, నీకు దూరంగా ఉండడం కష్టంగా ఉంది, ప్రేమ లేదు అనుకున్నంత కాలం ఏమీ అనిపించలేదు, కానీ ఇప్పుడు చాలా కష్టంగా ఉంది అన్నాడు హస్కీగా తన చెవు మీద పెదాలతో రాస్తూ మెల్లగా. చంటి వెచ్చని కోగిల్లో అతని అల్లరికి అతను చేస్తున్న పనికి మత్తుగా అంది మరింతగా దగ్గరగా జరిగి. అక్కడి నుండి బుగ్గల మీద ముద్దు పెట్టి మెల్లగా శ్రావణి పెదాల్ని అందుకుని తన ప్రేమను తెలుపుతుంటే ఆ ప్రేమకు జత కలిపి తన అంగీకారంగా చంటి మెడ చుట్టూ జుట్టులోకి పోనిచ్చి అతనికి అనుకూలంగా మారింది. చంటి ముద్దులో గాఢత పెంచుతూ తమకంలో పెదవికి గాయం చేసేశాడు. దానితో అప్పటి వరకు ఏదో మత్తులో ఉన్న శ్రావణి నొప్పికి చంటిని దూరం తోసి ఆవు అని మె తన మెదవిని తన పెదవిని తడిమి చేతికి అంటిన బ్లడ్ చూసి, ఎవరైనా ఇలా ముద్దు పెడతారా, ఇప్పుడు అందరూ ఏంటి గాయం అంటే ఏం చెప్పను అంది ఏడుపు మొహంతో. సారీరా, ఏదో అలా జరిగిపోయింది, కావాలని చేస్తానా, సారీ బంగారం అంటూ జెల్ తీసి సుతారంగా పెదాలకి రాశాడు. చంటి ఫీల్ అవడం చూసి తనని హగ్ చేసుకుని, నాకు ఎప్పుడూ సారీ చెప్పకండి, నాకు నచ్చదు, మీరు ఎలా ఎవరి ముందైనా తగ్గడం నా ముందు అస్సలు చేయకండి, నేను చూడలేను అంది బాధగా. శ్రావణిలో తనపై ఉన్న అంతులేని నిస్వార్థమైన ప్రేమకు దాసోహమైపోయాడు చంటి. తనని మరింతగా తనలో పొదివి పట్టుకుని, I love you బంగారం, దేవుడు మన దగ్గర నుండి ఒకటి తీసుకుంటే అంతకంటే గొప్పది మనకి చేరుస్తాడంటే ట్రాష్ అనుకునేవాణ్ణి, కానీ నీ విషయంలో అది నిజమని రుజువైంది. Thank you రా, నువ్వు నా లైఫ్లోకి వచ్చినందుకు అన్నాడు ప్రేమగా. నేనే thanks చెప్పాలి, అందరినీ మరిపించేంత ప్రేమని మీ దగ్గర నాకు లభించినందుకు, మీరు నా లైఫ్లోకి వచ్చినందుకు అంది శ్రావణి పరవశంగా చంటినే చూస్తూ.
నైట్ బుజ్జి పడుకుని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండడం చూసిన కృష్ణ తను చేస్తున్న వర్క్ ఆపేసి ల్యాప్టాప్ మూసేసి వచ్చి బుజ్జి పక్కన పడుకుంటూ, ఏంటి బుజ్జోడా అంతలా నీ చిట్టిబుర్రని అరగదీసేస్తున్నావు పాపం అన్నాడు నవ్వుతూ తనని గుండెలపై చేర్చుకుంటూ. కృష్ణ అంటూ చిరుకోపంగా చూసింది. అబ్బా అలా చూడకే, నాకు కష్టంగా ఉంటుంది. నిన్నంత ముద్దుగా ఉండడం చూస్తే ఆగలేక వెంటనే సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేయాలనిపిస్తుంది అన్నాడు అల్లరిగా. పో కృష్ణ అంది సిగ్గుతో కృష్ణ ఎదలో మొహం దాచుకుని. నా తింగరి అంటూ, ఏమైందిరా ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు లాలనగా. కృష్ణ, నాకు నిన్నటి నుండి ఎందుకో అనీజీగా ఉంటుంది, ఎవరో నన్ను పట్టి పట్టి చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంది అంది భయంగా. బుజ్జి తలపై ముద్దు పెట్టి, అదేం లేదురా, ఈ మధ్య జరుగుతున్న వాటికి కాస్త డిస్టర్బ్ అయ్యావు కదా, అదే ఉంటుంది, లేకపోతే ఇక్కడ ఎవరు చూస్తారు చెప్పు అన్నాడు. నువ్వు బయటికి వెళ్ళడం లేదు, ఇంకా బయట నుండి ఎవరూ వచ్చి మన ఇంట్లో చూడడానికి అవకాశం ఎక్కడుంది చెప్పు అంటూ తనని డైవర్ట్ చేయడానికి వేరే టాపిక్ చేంజ్ చేశాడు కృష్ణ. అదే ఉంటుందిలే అనుకుని కాసేపు కబుర్లు చెప్తూ అలాగే నిద్రపోయింది బుజ్జి. తననే చూస్తూ, నీ అనుమానం కొట్టి పారేయలేను, ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుంది, కానీ నీకు చెప్తే ఎక్కడ మళ్ళీ టెన్షన్ పడి ఆరోగ్యం పాడు చేసుకుంటావేమో అని అలా చెప్పా అనుకుంటూ ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు కృష్ణ కూడా. అభి తన ప్లాన్కి టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. చంటికి మెసేజ్ చేశాడు కృష్ణ. ఎవరికి డౌట్ రాకుండా పలానా చోట నన్ను కలువని రమ్మని మెసేజ్ చేసి ముందు కృష్ణ వెళ్ళాడు. ఎవరికి అనుమానం రాకుండా చంటి కూడా కాసేపటికి శ్రావణికి మెడిసిన్ తీసుకుని వస్తానంటూ వెళ్ళాడు. ఓ చోట చంటి కోసం వెయిట్ చేస్తున్న కృష్ణకి చంటి రాగానే బుజ్జి భయపడ్డం తనకు కూడా అలాగే అనిపిస్తుండడం చెప్పగానే చంటి వీర్ గురించి ఓపెన్ అయ్యాడు. కృష్ణ కోపంగా, అసలు నీకు బుద్ధుందా? వాడే అని తెలిసి ఎందుకు ఇంట్లో తెచ్చిపెట్టావు? ఇప్పటికే శ్రావణి పరిస్థితి అలా ఉంది, ఇంకెవరికి ఏమీ కా కావడానికి నేను ఒప్పుకోను చంటి, ఇప్పుడే ఆ అభిగాడికి బుద్ధి వచ్చేటట్టు చేస్తా అన్నాడు ఆవేశంగా. చంటి కృష్ణ చేతిని పట్టుకుని, కృష్ణ నాకు లేదా కోపం ఉంది, వాడిని అక్కడే చంపేయాలన్నంత కోపం వచ్చింది, కానీ వాడు ఏదో పెద్ద ప్లాన్ వేశాడు. అదేంటని మనకు తెలియాలంటే శత్రువు బయటెక్కడో ఉంటే మనకు వాడు ఏం చేయాలనుకుని తెలిసే అవకాశం లేదు. అదే మన కళ్ళ ముందే ఉంటే వాడు ఏం చేసినా ఒక కంట కనిపెట్టేవాడిని ఎదుర్కోవచ్చు. బుజ్జి గురించి భయపడకు, దాని ప్రాణానికి నా ప్రాణం అడ్డుపెట్టి కాపాడుతాను అన్నాడు చంటి ఆవేశంగా. నువ్వు చేయవలని చేయలేవని కాదు చంటి, నాకు నా బుజ్జితో పాటు మీరందరూ కూడా బాగుండాలి, బాగుండడం కావాలి చంటి. మీలో ఏ ఒక్కరికి ఏం జరిగినా నన్ను నేను ఈ జన్మలో క్షమించుకోలేను అన్నాడు బాధగా. నాకేం కాదు, మనసులో ఎవరికి ఏం కాకుండా చూసుకోవడానికి మనిద్దరం ఉన్నాం కదా. అప్పుడంటే జరిగేది తెలియక ఏమార్చి మనల్ని ఏడిపించాడు వాడు. ఇప్పుడు అలా కాదు కదా, వాడు ఏంటని మనకు తెలుసు. ఈసారి మనం వాడికి వేసే శిక్ష జీవితంలో మళ్ళీ మన వైపు కన్నెత్తి చూడకుండా చేయాలి అన్నాడు చంటి. కృష్ణ కూడా ఆలోచిస్తూ అని తలూపి, ఇప్పుడు మనం ఈ విషయం బుజ్జికి ఇంకా శ్రావణికి కూడా చెప్పడం మంచిది, ఎందుకంటే వారిని కూడా అలర్ట్ చేయడం వల్ల ప్రమాదాన్ని పసిగట్టగలరు వారు కూడా అన్నాడు కృష్ణ. చంటి ఆలోచిస్తూ, కానీ బుజ్జి ఇదంతా ఆలోచించి దానికి మళ్ళీ హెల్త్ అప్సెట్ అయితే అన్నాడు. లేదు, దానికి మనం తనతో ఉన్నామని ధైర్యం ఇస్తే భయపడదు, నేను చూసుకుంటా తనని. సరే, మనం ఎక్కువసేపు లేకపోతే వాడు ఏదైనా చేసే ఛాన్స్ ఉంది. చంటి నువ్వు వెళ్ళు, నేను కాసేపు ఆగి వస్తాను అన్నాడు కృష్ణ.
సరే అని చంటి వెళ్ళిపోయాడు. కృష్ణ ఆఫీస్ వైపు వెల్ వెళ్ళొద్దామని అటు పోనిచ్చాడు కారుని. కొంత దూరం వెళ్ళిన కృష్ణకి ఎవరో ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయిని ఏడిపించడం చూసి కారు ఆపి అటు వెళ్ళాడు. ఆ అమ్మాయిని బలవంతంగా కారులోకి ఎక్కించడానికి ట్రై చేస్తుండడం చూసి కృష్ణ వెంటనే వారిని నాలుగు తగిలించగానే వారు పారిపోయారు. ఆ అమ్మాయిని వదిలేసు. వారు తోసేయడంతో కింద పడిన అమ్మాయికి చెయ్యి ఇచ్చి లేపి, మీరు బాగానే ఉన్నారు కదా అన్నాడు కృష్ణ. ఆ అమ్మాయి మొహానికి ఉన్న స్కార్ఫ్ తీసి thanks Krishna అంటూ తనని హగ్ చేసుకుని, నువ్వు రాకపోతే నా లైఫ్ నాశనం అయిపోయేది, thanks Krishna అంది భయపడినట్టు నటిస్తూ. అక్కడ నిషాని చూడగానే కృష్ణ చేతుల్లో కోపంతో బిగుసుకున్నాయి. కానీ తమాయించుకొని తనని దూరం జరిపి, నువ్వేంటిక్కడ నిషా అంటూ సాధ్యమైనంత నిదానంగా అడిగాడు కృష్ణ. అది అక్కడ ఒక్కదాన్నే ఉండలేక వచ్చేసాను. మామయ్య వాళ్ళు ఫారెన్ వెళ్ళారంట, అభి కూడా లేడు, ఏదో బిజినెస్ ట్రిప్ అని వెళ్ళాడు. మా ఫామ్ హౌస్కి వెళ్దామని వస్తుంటే నా కారు ఆపి వాళ్ళు నన్ను అంటూ ఏడుపు స్టార్ట్ చేసేసింది. కృష్ణకి తన నటన చూస్తుంటే లోపల లోపల మండుతున్నా బయట పడకుండా, సరే జరిగిందేదో జరిగింది, ఇకనైనా జాగ్రత్తగా, నాకు పని ఉంది, మళ్ళీ కలుస్తా అంటూ చకచకా వెళ్ళిపోయాడు. తనకు మరో మాటకు అవకాశం ఇవ్వకుండా. కృష్ణ అలా వెళ్ళిపోవడం చాలా కోపం కసి వస్తున్నా ఇప్పుడు టైం కాదని చూపించడానికి అనుకుని కన్నింగా నవ్వుకుంటూ అక్కడి నుండి తన కారు దగ్గరకు వచ్చింది. అప్పటి వరకు చెట్టు చాటుగా నిలబడి ఉన్న ఆ ఇద్దరు అబ్బాయిలు నిషా దగ్గరకు వచ్చారు. తన హ్యాండ్ బ్యాగ్ నుండి ఓ రెండు వేల నోట్ల కట్ట వారి మొహాన కొట్టి వెళ్ళిపోయింది. వారు దాన్ని తీసుకుని ఆనందంగా ఉడాయించారు అక్కడి నుండి. బుజ్జి ఒంటరిగా ఎప్పుడు దొరక దొరక్కపోవడంతో అభి అసహనంగా ఫీల్ అయ్యాడు. తనే ఏదో ఒకటి చేసి తనను ఒంటరిగా బయటికి వచ్చేలా చేసి తన ప్లాన్ అమలు చేయాలని ఆలోచిస్తున్నాడు. లేట్ చేస్తే తను మళ్ళీ సింగపూర్ వెళ్ళిపోయే అవకాశం ఉందని, అక్కడ తన ప్లాన్ కష్టం కాబట్టి అంది వచ్చిన అవకాశం వదలకూడదని ఇక్కడే ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయ్యాడు అభి. నిషా తన ప్లాన్ చెప్పింది అభితో, ఈ రోజే ఎలాగైనా పని జరిగిపోవాలి చేయాలి అని. బుజ్జి ఇక జన్మలో కృష్ణ ఫేస్ చూడకూడదు అని ఇద్దరు కన్నింగా నవ్వుకున్నారు. చంటి శ్రావణిని ఇష్టపడడం, తనకు తన పేరెంట్స్కి మధ్య జరుగుతున్నదంతా చంటి నానమ్మ దగ్గర చెప్పి, శ్రావణి ఎలాంటి అమ్మాయో తనని చెప్పి, తనను చేసుకుంటే మన చంటి సంతోషంగా ఉంటాడు పెద్దమ్మ, వాడి సంతోషం కన్నా మనకు కావాల్సింది ఏముంది అన్నారు సుభద్రమ్మ. అవునత్తమ్మ, అమ్మాయి చాలా లక్షణంగా ఉంది, మన బుజ్జి లాంటిదే అనుకో అంటూ రమణారెడ్డి గారు కూడా చెప్పడంతో ఆవిడ కూడా, మాకంటూ ఉన్నది మీరే కదరా, మీరు ఏం చేసినా వాడికి మంచి చేయాలని ఆలోచిస్తారు కదా, అలాగే చేద్దాం, నాకు కూడా వాడు కోరుకున్న అమ్మాయిని చేసుకుని సంతోషంగా ఉండడమే కదా కావాల్సింది, ఈ వయసులో నాకు వాడు పెళ్లి చేసి వాళ్ళ పిల్లల్ని చూడడం కంటే ఇంకేం కావాలి, అలాగే కానివ్వండి, మంచి రోజు చూసి నిశ్చితార్థం చేసి తర్వాత పెళ్లికి ముహూర్తం పెడదాం, కానీ ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఒక మాట చెప్పడం మన ధర్మం కదా, ఆపై వచ్చేది రానిది వారిష్టం, ఏమంటారు అంది పెద్దావిడ. మంచి మాట చెప్పావు పెద్దమ్మ, నాకు కూడా పిలవడం మంచిదనిపించింది, ఎంతైనా కన్నవాళ్ళు కదా, వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది కదా, తమ కూతురు పెళ్లి దగ్గర నుండి చేయాలని మనమైనా అలాగే ఆలోచిస్తాం కదా అంది సుభద్రమ్మ. నిజమే సుసి, కానీ వాళ్ళ వాలకం చూస్తే వస్తారా అని డౌట్గా ఉంది, మన వాళ్ళ మాటలను బట్టి జరిగింది చూస్తే అన్నారు రమణారెడ్డి గారు. చెప్పడం మన ధర్మం కదా, తర్వాత వాళ్ళ ఇష్టంలే, ముందు పంతులు గారిని కలిసి ముహూర్తాల సంగతి చూడండి అంది పెద్దావిడ.
పాపని ఆడిస్తున్న బుజ్జికి ఫోన్ రాగానే వాళ్ళ నాన్న నుండి అని ఆనందంగా, హలో నాన్న, ఎలా ఉన్నారు? అమ్మ, అన్నయ్య, వదిన, అమ్మమ్మ అందరూ బాగున్నారా అంది. అందరూ బాగున్నాంరా బంగారం, మీరంతా ఎలా ఉన్నారు? నా మనవరాలు ఏం చేస్తుంది? శ్రావణి ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది బాగు బంగారం అన్నారు. మీ మనవరాలు ఆడుతుంది నాన్న, ఇక మేం కూడా బాగున్నాం. శ్రావణికి పర్వాలేదు, ఇంకొన్ని రోజులకు అంతా బాగైపోతుందట. మొన్నే చెకప్కి తీసుకెళ్తే డాక్టర్ చెప్పారు అంది. సంతోషం రా అంటూ, ఇంకో విషయం బంగారం, మీ బావ పెళ్ళికి మీ అమ్మమ్మ ఓకే అన్నది. ఇంకో పది రోజుల్లో ఎంగేజ్మెంట్కి ముహూర్తం కూడా పెట్టించుకో పెట్టించుకొచ్చామని చెప్పారు రమణారెడ్డి గారు. ఆ మాటతో బుజ్జి చిన్నపిల్లలా గంతలు వేస్తూ సంబరపడిపోయింది. కూతురు సంతోషం చూసి ఆయన కూడా నవ్వుతూ, మీరందరూ ఇక్కడికే వచ్చేయండి, వారం ముందుగానే మనమే అన్నీ దగ్గరుండి చేసేద్దాం తల్లి. ఇంకో విషయం రా, శ్రావణి వాళ్ళ అమ్మా నాన్నకి కూడా ఒక మాట చెప్పి పిలవాలి అనుకుంటున్నాం, ఏమంటావు అన్నాడు కూతురి అభిప్రాయం కోసం. బుజ్జి కాస్త ఆలోచించి, పిలవడం ధర్మం కదా నాన్న అంది. నాకు అదే అనిపించింది తల్లి, సరే నేను తర్వాత చేస్తా, ఉంటా బంగారం అన్నారు. ఓకే బాయ్ నాన్న అంటూ కట్ చేసి ఆ విషయం చెప్పడానికి శ్రావణి దగ్గరికి వెళ్ళింది. పెళ్లి గురించి చెప్పగానే శ్రావణి అందంగా సిగ్గుపడుతూ తనని ఆట పట్టించింది బుజ్జి బాగా. చూడురా స్వీటీ, మీ పిన్ని తనకి పెళ్ళి అనగానే ఎంత సిగ్గుపడిపోతుందో చూడు అంటూ పాపతో చెప్పగానే ఆ బుడ్డది ఏమర్థమైందో కానీ నవ్వుతూ కేరింతలు కొట్టింది. హహహ, నీకు కూడా మీ పిన్ని పెళ్ళి అనగానే అంత ఆనందంగా ఉందరా బంగారం అంటూ నవ్వింది బుజ్జి పాపని ముద్దులతో తడిపేస్తూ. ఉత్సాహంగా పరిగెడుతూ తన రూమ్లో ఉన్న కృష్ణకి చెప్పడానికి వచ్చింది బుజ్జి. ఏంటి నా బుజ్జోడికి అంత ఆనందం అన్నాడు ల్యాప్టాప్ పక్కన పెట్టి బుజ్జిని పాపని కలిపి దగ్గరికి తీసుకుని. కృష్ణ ఎదపై వాలి నవ్వుతూ, నాన్న ఫోన్ చేశారు అని పెళ్లి విషయం చెప్పి, మనం ముందుగా వెళ్దాం కృష్ణ, మా బావ ఎంగేజ్మెంట్కి మనమే అంతా చూసుకోవాలి అంది గారాలు పోతూ. హహ, అక్కడే ఉంటే నా వర్క్ ఎవరు చేస్తారే అన్నాడు కృష్ణ. ప్లీజ్ కృష్ణ, ఈ ఒక్కసారికి ఒప్పుకోవా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కావాలంటే వర్క్లో నేను హెల్ప్ చేస్తా, నా బంగారం కదా, నా కన్న కదా, ఒప్పుకో అంటూ కృష్ణకి ఊర ఊపిరాడకుండా చేసింది. బుజ్జి వైపు నవ్వుతూ చూసి, సరే వెళ్దాం, కానీ అక్కడ టైంకి తినకుండా అటు ఇటు తిరిగి అలసిపోయినా మెడిసిన్ సరిగా వేసుకోకుండా చేసావంటే వెంటనే తీసుకొచ్చేస్తా అంటూ బెదిరించాడు కృష్ణ. బొంగమూతి పెట్టుకుని నువ్వు చెప్పినట్టే వింటాలే అంది. ఇప్పుడు ఆ మూతి ఎందుకు అలా పెట్టావు చూడు, నీకంటే నా బంగారం నయం అన్నాడు పాపని చూపించి. ఎంత చక్కగా నవ్వుతుందో అన్నాడు కృష్ణ నవ్వుతూ. బుజ్జి ఉడుక్కుంటూ, నీ బంగారంతోనే ఉండు, నేను పోతాను అంటూ లేవబోయింది. హహహ, నా బుజ్జోడు అలిగితే ఎంత అందంగా ఉంది అంటూ తన బుగ్గల మీద ముద్దు పెడుతూ, బుజ్జోడా నిజం చెప్పు, నాకు నీ మీద ప్రేమ తగ్గిందా అంటూ బుజ్జి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని అపురూపంగా చూస్తూ తన నుదుటి నుదుటి నా గాఢంగా ముద్దు పెట్టి, నా ప్రేమ ఎప్పుడూ నీదేరా, కలలో కూడా నా ప్రేమను అవ అనుమానించకు అని గుండెలకి హత్తుకున్నాడు. కృష్ణ ప్రేమకు మంచులా కరిగి అతని ఎదలో ఒదిగిపోయింది బుజ్జి. కాసేపటికి అక్కడి నుండి వచ్చిన లక్ష్మికి విషయం చెప్పింది.
చంటి రావడంతో తనకు కూడా విషయం చెప్పింది. కాసేపు చంటిని కూడా ఆట పట్టించి ఇద్దరు ఇల్లంతా కొట్టుకుంటూ అల్లరి చేసి అలసిపోయి సోఫాలో చతికిలపడ్డారు. అందరూ కూడా హ్యాపీగా అయ్యారు. కానీ విలన్ బ్యాచ్ మాత్రం స్కెచ్ల మీద స్కెచ్లు వేయడంతో బిజీగా ఉన్నారు. కృష్ణ ఇంకా చంటి పెళ్లి తర్వాతే సింగపూర్ వెళ్ళడానికి నిర్ణయించుకుని ఇక్కడి నుండే వర్క్ చేసుకుంటున్నాడు. కృష్ణ తను కొలీగ్ పార్టీ ఉంది, తప్పకుండా రావాలి, నువ్వు తర్వాత సింగపూర్ వెళ్ళిపోతే నాకు దొరకవని చాలా రిక్వెస్ట్ చేస్తే తప్పక వెళ్ళడానికి సిద్ధమయ్యాడు కృష్ణ. తనకు అలాంటివి నచ్చకపోయినా అన్నిసార్లు పిలవడంతో బాగోదని ఓకే అన్నాడు. అది ఎంత ప్రమాదమో కృష్ణకి ఆ క్షణం తెలియలేదు. కృష్ణ బయలుదేరుతుంటే బుజ్జికి ఎందుకో అలజడిగా మనసంతా ఏదోలా అనిపిస్తుంటుంది. ఎందుకు ఇలా అవుతుంది అని బుజ్జి అనుకుని దేవుణ్ణి మనసులో వేడుకుంది. నా కృష్ణతో పాటు ఎవరికి ఏ ప్రమాదం కలిగించకు స్వామి అని వేడుకుంది బుజ్జి. చంటి లేట్ అవుతుంది రావడానికని చెప్పడంతో కృష్ణ కూడా అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు. ఇంట్లోనే అభి ఉండడంతో మగవాళ్ళు లేని టైం చూసి బుజ్జికి ఏ హాని తలపెడతాడోనని ఇక తప్పక మోహన్కి అంతా చెప్పి జాగ్రత్తగా ఉండమని, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా వాడేమైనా చేయొచ్చనగానే మోహన్, కృష్ణబాబు నేను చూసుకుంటాను, బుజ్జమ్మ ప్రాణానికి నా ప్రాణం అడ్డువేసి కాపాడుతా, మీరు దిగులు పడకుండా వెళ్ళిరండి అని భరోసా ఇచ్చాడు. కృష్ణ బుజ్జికి కూడా జాగ్రత్తలు చెప్పి బయటికి వస్తూ అభి అలియాస్ వీర్ని తనతో తీసుకెళ్లడం బెటర్ అనుకుని, వీర్ నేను చిన్న పార్టీ ఉంది వెళ్ళాలి, అది సిటీ అవుట్స్కట్స్, లేట్ అవ్వచ్చు, నైట్ అవ్వచ్చు, నువ్వు నాతో పాటు రా అన్నాడు కృష్ణ గంభీరంగా. అభి సైలెంట్గా తలూపి కారెక్కాడు. అభి మనసులో తన ప్లాన్ అనుకున్నట్టే అమలవుతున్నందుకు లోపల లోపలే డ్యాన్స్ వేసుకుంటాడు. కృష్ణ అభి టెన్షన్ తీరిపోవడంతో రిలాక్స్ అవుతాడు, జరగబోయేది తెలియక పాపం. చంటి తన వర్క్ అనుకున్న టైం కంటే ముందే అయిపోవడంతో తొమ్మిదికే వచ్చేశాడు ఇంటికి. శ్రావణితో మాట్లాడుతుందే కానీ బుజ్జి నార్మల్గా ఉండలేకపోతుంది. ప్రతి అరగంటకు ఒకసారి కృష్ణకి ఫోన్ చేస్తూనే ఉంది. కృష్ణకి బుజ్జి భయం అర్థమై తనకు ధైర్యం చెప్తూ కాల్ మాట్లాడుతున్నాడు పార్టీలో కూడా. కృష్ణ పరధ్యానంగా ఉన్నప్పుడే తన ప్లాన్ అమలు చేశాడు అభి. చంటి బుజ్జిని గమనిస్తూనే, ఏమైంది అలా టెన్షన్ పడుతున్నావు, డాక్టర్ చెప్పాడు కదా టెన్షన్ తీసుకోకని అంటూ కసిరి, ఇప్పుడు ఏ విషయంలో నీకు అంతలా భయం అన్నాడు. బుజ్జి చంటి భుజంపై తలవాల్చి, అదే తెలియడం లేదు బావా అంది బాధగా. బుజ్జి తలనిమురుతూ, చూడు నేను వచ్చేసా, కృష్ణ కాసేపట్లో వచ్చేస్తాడు, దిగులు పడకు సరేనా? అవునే అత్తమ్మ వాళ్ళతో మాట్లాడావా అంటూ తనని డైవర్ట్ చేశాడు చంటి. శ్రావణి వాళ్ళ బాండింగ్ బాండింగ్ చూసి హ్యాపీగా నవ్వుకుంది. నేను ఒక్కదాన్ని ఇక్కడున్నానని అంది బొంగుమూతి పెట్టుకుని శ్రావణి. చంటి శ్రావణిని అలా చూసి నవ్వుతూ, ఇన్నాళ్ళు ఒక తింగరదే ఉండేది, ఇప్పుడు నీకు తోడు మరొకరు తయారయ్యారు చూడవే అంటూ వెక్కిరించాడు బుజ్జిని. బావా అంటే మేం తింగరోళమా అంది కోపంగా బుసలు కొడుతూ. చంటి పైకి లేచి, కాదని ఎవరైనా ఒకరి దగ్గరైనా చెప్పించవే అప్పుడు ఒప్పుకుంటా అంటూ నవ్వుతూ తన రూమ్కి పరిగెత్తాడు. దొరికితే ఇద్దరు వాయించేస్తారని. బావా ఆగు అంటూ బుజ్జి చంటిగారు అంటూ శ్రావణి వెనక పడగానే టక్కున డోర్ వేసుకుని నవ్వుకున్నాడు చంటి. ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుని నవ్వుకున్నారు బుజ్జి శ్రావణి. అందంగా నవ్వుకుంటున్న బుజ్జికి కృష్ణ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. నవ్వుతూ ఆన్ చేసి హలో అనబోయి అవతల వాళ్ళ మాటలకి షాక్గా ఉండిపోయింది.
బుజ్జిని అలా చూసి కంగారుగా చంటిని పిలిచి గబగబా బుజ్జిని పట్టుకుని ఏమైంది అంది. ష్ అంటూ స్పీకర్ ఆన్ చేసింది బుజ్జి. అటువైపు మాటలకు ఇద్దరు కోపంగా పళ్ళు నూరుతుండగా అక్కడికి వచ్చిన చంటి కూడా విని బుజ్జి చేతిలోని ఫోన్ తీసుకున్నాడు. చంటి వెంటనే కార్ కీస్ తీసుకుని బుజ్జి చేయి పట్టుకుని స్పీడ్గా బయటికి నడుస్తూ శ్రావణి వైపు చూశాడు. శ్రావణికి చంటి చూపు అర్థమై పాపని నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి అంది. చంటి కారులో కూర్చుని బుజ్జిని సీట్ బెల్ట్ పెట్టుకోమన్నాడు. మరుక్షణం కారు జెట్ స్పీడ్లో దూసుకుపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.